హ్మ్.
ఈ భారీ నష్టాలు రావడంతో నవయుగ డిస్ట్రిబ్యూటర్లకి కోపం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు పెట్టుబడి కూడా ఇరుక్కుంది ఈ సినిమాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంటి మన సంస్థలో భాగస్వామిగా ఉన్న వ్యక్తే మనని బైపాస్ చేస్తూ ఈ యాక్టివిటీ చేయటం ఏమిటి, ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళు కొంచెం హర్ట్ అయ్యారు.
హ్మ్. హ్మ్. Okay sir. హ్మ్.
కాట్రగడ్డ శ్రీనివాసరావు గారు, ఆయన రాజ్యసభ సభ్యుడు కూడా, ఆయన తర్వాత ఈ చంద్రశేఖరరావు గారు వీళ్ళు హర్ట్ అయ్యి కాట్రగడ్డ వాసు గారు అప్పుడు Sarathi Studios కూడా వాళ్ళ కంట్రోల్లోనే ఉండేది.
హ్మ్. హ్మ్. హుహు.
సారథి స్టూడియోస్లోనే అక్కినేని నాగేశ్వరరావు గారు షూటింగులు జరిగేవి. ఎందుకంటే ఈయన మద్రాస్ వదిలేసి ఇక్కడికి వచ్చేసాడు, హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయి.
హ్మ్. హ్మ్.
తనతో సినిమాలు తీయాలనుకునే నిర్మాతలు ఎవరైనా హైదరాబాద్లోనే తీయాలని ఒక కండిషన్ పెట్టాడు.
హైదరాబాద్. ఓకే.
దాంతో సారథి స్టూడియోస్లోనే జరిగేవి ఈయన షూటింగ్లు.
హుహు. హ్మ్.
దాంతో వాసు గారికి కోపం వచ్చి ఆయన సారథిలో నాగేశ్వరరావుని కాలు పెట్టనివ్వద్దు అని ఒక ఆర్డర్ పాస్ చేశాడు.
ఓహ్! హ్మ్.
దాంతో నాగేశ్వరరావు గారు సారథికి వెళ్ళలేక ఇమ్మీడియట్గా తన షూటింగ్స్, అప్పుడు క్షేత్రయ్య ఇంకొక సినిమా ఏదో చేస్తున్నాడు ఆయన, ఆ రెండు సినిమాల షూటింగులు బెంగళూరులో పెట్టుకున్నాడు.
హ్మ్. ఓహ్! హ్మ్. హుహు.
బెంగళూరులో కంఠీరవ స్టూడియోస్ అవి ఉన్నాయి, అక్కడ షూటింగులు చేసుకొని యుద్ధ ప్రాతిపదిక మీద నాకంటూ ఒక స్టూడియో ఉండాలి అని చెప్పి, అంటే ఇలా ఎప్పుడైనా ఎవరితోనైనా ఘర్షణలు రావచ్చు,
హ్మ్. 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 హ్మ్.
కాట్రగడ్డ వాసు గారు అన్నట్టుగా ఎవరైనా గెటౌట్ అనొచ్చు, ఎందుకు వచ్చిన గొడవ, మనకంటూ ఒక స్టూడియో ఉండటం బెటరు అని ఆయన వెంటనే కాంగ్రెస్ ముఖ్యమంత్రులతో చాలా సన్నిహితంగా ఉండేవాడు అక్కినేని నాగేశ్వరరావు గారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
వెంగళరావు గారితోనూ చెన్నారెడ్డి గారితోనూ వీళ్ళందరితోనూ సత్సంబంధాలు ఉండేవి.
హ్మ్.
అప్పుడు వెంగళరావు గారి రాజ్యం నడుస్తోంది. వెంగళరావు గారితో మాట్లాడుకుని ఇప్పుడు annapurna studios ఉన్నటువంటి స్థలాన్ని ఆయన కేటాయించుకున్నాడు.
హ్మ్.
కేటాయించుకొని యుద్ధ ప్రాతిపదిక మీద స్టూడియో మొదలెట్టి 75కి కంప్లీట్ చేశారు.
హ్మ్.
కంప్లీట్ చేసి ఆయన అప్పుడు అక్కడి నుంచి ఇక్కడ షూటింగులు మొదలైనాయి.
హ్మ్.
ఇది రెడీ అయ్యే వరకు బెంగళూరులోనే షూట్ చేసేవాడు ఆయన. ఇక్కడ సెక్రటరీ అనే సినిమా మొదటి సినిమా అన్నపూర్ణ స్టూడియోస్లో.
హ్మ్. హ్మ్.
ఇది కథ. అంటే ఆయన annapurna studios అనేది నిర్మాణం జరుపుకోవటానికి ఒక రకంగా కృష్ణ దేవదాస్ తీయటం అనేది ఒక కారణంగా మారింది.
హ్మ్. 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 అవును సార్.
అంటే 50 ఏళ్ల
హ్మ్.
క్రితం కృష్ణ గారికి వచ్చిన ఒక ఐడియా, అంటే విజయ నిర్మల గారి మనసులో తొలిచిన ఒక ఐడియా, అది నిజానికి ఇప్పుడు చూస్తే బాగానే ఉంటుంది సినిమా.
హ్మ్. ఐడియా. హ్మ్.
అదేమంత ఆ రోజుల్లో జనాలు కంపేర్ చేసి కాదు అదే గొప్పగా ఉంది అని అన్నారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
నిజానికి ఘంటసాల గారు చాలా గొప్పగా పాడాడు ఆ సినిమాలో.
హ్మ్.
జగమే మాయ, అలాగే కుడి ఎడమైతే ఈ పాటలు విపరీతంగా జనాల్లో చొచ్చుకుపోయినాయి.
హ్మ్.
రెండు రకాలుగా చొచ్చుకుపోయినాయి, సాహిత్యపరంగాను సంగీత పరంగాను.
ఓహ్! హ్మ్.
అలాగే ఆయన పాడిన విధానం నిజానికి వేరే సింగర్తో పాడించుకున్నారు దేవదాస్కి.
హ్మ్.
అప్పటికి సుబ్బరామన్కి ఘంటసాలకి కొంచెం ఘర్షణలు ఉన్నాయి ఆ టైంకి.
హుహు. ఓహ్! హ్మ్.
అందుకని వేరే సింగర్తో పాడించుకుని అది నచ్చక ఘంటసాలతో గొడవ ఉన్నప్పటికీ మళ్ళీ వెళ్ళి ఆయనతో మాట్లాడి పాడించుకున్నాడు.
హుహు. హ్మ్.
ఆయన పాడాడు. దాంతో ఆ పాటలు విపరీతంగా జనాల్లోకి వెళ్ళిపోయి ఉన్నాయి.
హ్మ్.
అలా ఆ పాటల్ని రీప్లేస్ చేసే లెవెల్లో మ్యూజిక్ చేయడానికి ప్రయత్నం చేశాడు ఈయన. రమేష్ నాయుడు గారు చేశాడు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అక్కడేమో సుబ్బరామన్ గారు మ్యూజిక్ డైరెక్టర్, ఇక్కడేమో రమేష్ నాయుడు గారు మ్యూజిక్ డైరెక్టరు. రమేష్ నాయుడు గారు తన పద్ధతిలో తాను చేశాడు.
హ్మ్.
బాలసుబ్రహ్మణ్యం కూడా చాలా కష్టపడి పాడాడు ఆ పాటలు.
హ్మ్.
అయినప్పటికీ ప్రజలు నో అన్నారు. కానీ ఇప్పుడు ఆ పాటలు వింటే ఆరుద్రతో రాయించుకున్నారు వీళ్ళు.
హ్మ్.
వాళ్ళేమో సముద్రాల గారు, అలాగే మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు రాశాడు అక్కడ. మల్లాది గారు రాసినటువంటి పాట విపరీతంగా జనంలోకి వెళ్ళింది, ఆ కుడియడమైతే అనే పాట.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ దానికి ఒక ప్రత్యేకమైన అభిమానులు ఉన్నారు. అందులో ఆయన ఏం రాశాడు అంటే ఆ కుడి ఎడమైతే పాటని ఎలా అర్థం చేసుకోవాలని వ్యాసాలు రాసిన వాళ్ళు ఉన్నారు.
ఓహ్!
ఆ లెవెల్లో సాహిత్య రంగంలో కూడా చాలా పేరు ప్రతిష్టలు వచ్చినాయి ఆ సినిమాకి.
హుహు. హ్మ్.
అట్లా దాంతో కంపేర్ చేసే కండిషన్ లేకపోవడం వల్ల ఈ సినిమా డిజాస్టర్ అవ్వడం జరిగింది అప్పుడు. అయితే నాగేశ్వరరావు గారితో ఆ ఘర్షణ ఎక్కువ కాలం లేదు.
హ్మ్. హుహు.
విజయకృష్ణ అనేటువంటి బ్యానర్లో ఆ సినిమా రూపుదిద్దుకుంది దేవదాసు, కృష్ణ గారి దేవదాసు, కృష్ణ దేవదాసు అనే పిలిచేవాళ్ళు అప్పుడు.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
ఆ సినిమా రిలీజ్ రోజున చాలా ఎక్కువ థియేటర్స్లో వేశారు. వాళ్ళకి డౌట్ ఉంది, అంటే కంపారిజన్ వస్తుంది, సినిమా డివైడ్ టాక్ వచ్చేస్తుంది అనే విషయం ముందే తెలిసిన చంద్రశేఖరరావు గారు చాలా సెంటర్ల్లో ఎక్కువ థియేటర్లు వేశాడు.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో రీల్ తిరగాలి అన్ని చోట్లకి, ఒక ఆటోలో పెట్టి తిప్పేవాళ్ళు.
హుహు. హ్మ్.
అలా ఆ సినిమాని విజయవాడలో 4 సెంటర్లలోను, 4 థియేటర్స్లో, అలాగే హైదరాబాదులో ఒక 8, అలాగే సికింద్రాబాద్లో ఇంకొన్ని, అలా ఎక్కువ థియేటర్స్లో సినిమా వేసి మొదటి రోజే డబ్బులు కలెక్ట్ చేసేసుకుందామని ఒక ప్రయత్నం చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అది కొంతమేరకు వర్కౌట్ అయ్యి కొంతవరకు సేఫ్ అయ్యారు అంతే. ఓవరాల్గా సినిమా ఇబ్బంది పెట్టింది, నవయుగ వాళ్ళని ఇబ్బంది పెట్టింది, కృష్ణ గారిని ఇబ్బంది పెట్టింది.
<clears throat> హ్మ్.
కానీ ఆ సినిమా వాళ్ళు తీయటం వలన చేకూరిన ప్రయోజనం ఏంటంటే annapurna studios నిర్మాణం జరుపుకుంది. ఇది దేవదాసు అనే సినిమా అంటే కృష్ణ గారి దేవదాసు నేపథ్యంలో నిజానికి అల్లూరి సీతారామరాజు సినిమా రిలీజ్ అయిన తర్వాత కృష్ణ ఏ పాత్రలో నటించినా జనం చూడలేదు.
హ్మ్.
అంటే సీతారామరాజుగా ఆయన యాక్సెప్ట్ చేసిన ప్రజలు మిగిలిన క్యారెక్టర్లో ఆయన చూడటానికి ఇష్టపడలేదు.
హ్మ్. యాక్సెప్ట్ చేయరు. హ్మ్. హ్మ్.
అందుకని దాదాపు 7 సినిమాలు వరుస ఫ్లాప్లు ఆయన.
ఓహ్!
అయిపోయింది నా కెరియర్ అని కూడా అనుకున్నాడు ఆయన.
హుహు.
అనుకున్న టైంలో పాడి పంటలు సినిమా అది సక్సెస్ ఇచ్చింది.
హ్మ్.
అక్కడి నుంచి మళ్ళీ నిలబడ్డాడు.
హుహు. హ్మ్.
మళ్ళీ 77లో ఇంకొక పరాభవం జరిగింది ఆయనకి.
ఏంటి సార్ అది?
అంటే akkineni nageswara rao గారితో ఈ సినిమా ఇబ్బంది పెట్టింది ఆయన్ని.
హుహు. హ్మ్.
74లో ఈ దేవదాసు సినిమాతో akkineni nageswara rao గారితో ఘర్షణ.
హ్మ్.
ఆ తర్వాత అదే akkineni nageswara rao గారితో వీళ్ళు హేమాహేమీలు అనే సినిమా చేశారు, వాళ్ళ అదే బ్యానర్లో విజయకృష్ణలోనే.
హుహు. హుహు. హ్మ్.
ఆయన కూడా యాక్ట్ చేశాడు, నో ప్రాబ్లం అని.
హ్మ్.
అయితే దీని తర్వాత అనుకోకుండా ఎన్టీ రామారావు గారితో ఘర్షణ వచ్చింది.
ఆహా!
అంటే కురుక్షేత్రం అనే సినిమా వాళ్ళు అనౌన్స్ చేశారు వేరే పార్ట్నర్షిప్లో,
హ్మ్.
మాధవి కంబైన్స్ అనేటువంటి బ్యానర్లో. ఆ బ్యానర్తో కలిసి పద్మాలయ సంస్థ కురుక్షేత్రం సినిమా నిర్మించింది. ఒరిజినల్ ప్రాజెక్టు మాధవి ఆంజనేయులు గారిదే.
హ్మ్.
అయితే ఆ ప్రాజెక్టులో కృష్ణ గారు నటిస్తూ భాగస్వామిగా మారాడు.
హ్మ్.
ఆ కురుక్షేత్రం సినిమాకి అదే టైంలో రామారావు గారు దానవీర శూరకర్ణ మొదలుపెట్టాడు.
ఆహా!
మొదలుపెట్టినప్పుడు పిలిచి చెప్పాడు ఆయన, నేను దాదాపు మహాభారతం నేపథ్యంలోనే సినిమా తీస్తున్నాను, ఇవి రెండు ఒకే టైంలో రిలీజ్ అవుతే నీ సినిమా ఇబ్బంది అవుతుంది, అందుకని ఆపేసేయ్ అని చెప్పాడు ఆయన.
స్టోరీ. హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్.
చెబితే లేదండి, ఇప్పటికే 10 లక్షలు ఖర్చు పెట్టేసి ఉన్నాం, మేము తీసేస్తాం సినిమా అన్నాడు ఈయన. సరే నీ ఇష్టం అని వదిలేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
సినిమాలు రెండు ఒకే రోజు రిలీజ్ అయినాయి 77 సంక్రాంతికి.
ఓహ్! హ్మ్.
కృష్ణ గారి కురుక్షేత్రము, రామారావు గారి దానవీర శూరకర్ణ రిలీజ్ అయినాయి.
దానవీర శూరకర్ణ. హ్మ్.
దానవీర శూరకర్ణ కంటే దానికి రెట్టింపు ఖర్చు పెట్టారు వీళ్ళు.
ఓహ్! కురుక్షేత్రం మూవీ కండి.
దానవీర శూరకర్ణకి రామారావు గారు పెట్టిన దానికంటే దాదాపు డబల్ పైన పెట్టారు వీళ్ళు.
ఓహ్! హ్మ్. ఓహ్!
తెలుగు సినిమా రంగంలో ఉన్న ఆర్టిస్టులు అందరితోనూ క్యారెక్టర్లు చేయించారు. కమలాకర కామేశ్వరరావు గారు డైరెక్టర్ ఆ సినిమాకి.
హ్మ్.
ఇంత హడావిడి పడి ఇంత బిగ్ స్కేల్లో స్కోప్లో చేశారు వాళ్ళు. పైగా అంత రేంజ్లో విఎస్ఆర్ స్వామి, పైగా యుద్ధ సన్నివేశాలను ప్రత్యేకంగా కేఎస్ఆర్ దాస్ గారితో షూట్ చేయించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత కష్టపడి తీసిన కురుక్షేత్రం ఫ్లాప్ అయి దానవీర శూరకర్ణ హిట్ అయిపోయి, ఆ విధంగా రామారావు గారితో ఒక పరాభవం.
ఓకే. హ్మ్. హ్మ్.
దీనికంటే ముందు ఈ దేవదాస్ ఎపిసోడ్లో నాగేశ్వరరావు గారితో ఒక ఘర్షణ, ఒక ఫెయిల్యూరు చవి చూశాడు కృష్ణ గారు.
హ్మ్. నాగేశ్వరరావు గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఈ రెండు సినిమాలు ఆయన జీవితంలో కొంచెం ప్రత్యేకమైనవి. దేవదాసు మరీ ప్రత్యేకం, నాగేశ్వరరావు గారికి కూడా ప్రత్యేకం.
హ్మ్.
కృష్ణ గారు ఈ సినిమా తీయకపోతే ఆయన నవయుగాతోనే ఉండేవాడు, సారథిలోనే ఉండేవాడు.
హ్మ్.
అన్నపూర్ణ అనేది అంత తొందరగా సాకారం అయి ఉండేది కాదు. అది జరిగింది.
హ్మ్. Right sir. Thank you sir.
Thank you.